మేడం నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ గారి ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు. ఆయన మాట్లాడుతున్నాడు, ఏ రోజున మీరు చేసిందే రేపు మేము వడ్డీతో సహా చెల్లిస్తాం మీకు, చంద్రబాబు గుర్తుపెట్టుకుని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి?
ఏండి వడ్డీతో సహా చెల్లిటానికి సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో గత ఐదు సంవత్సరాల్లో మీరందరూ చూసింది, మనమందరూ చూసింది. ఎందుకంటే ప్రజల్లో ఆయన ఏదో ఉన్నాను నేను అని అనిపించుకుంటానికి, ఆయన ఉనికిని కాపాడుకుంటానికి ఏదో చేస్తున్నాడు. అరే సైకో జగన్మోహన్ రెడ్డి, నీకు ఒకటే చెప్తున్నాము, నువ్వు నూట యాభై ఒక్క సీటుకి పదకొండు సీట్లు నీకు ఒప్పచెప్తే నువ్వు ప్రజల్లో ఉన్నావో లేదనేది ప్రజలు నీకు చెప్పేశారు, బుద్ధి చెప్పారు. అయినా కూడా ఈరోజు నువ్వు మీ కార్యకర్తలకి రెచ్చగొట్టేసి టీడీపీ నాయకుల మీద, టీడీపీ కార్యకర్తల మీద దాడుల కోసం మీరు పాములు కలుపుతున్నారని ఇలా ప్రజలంతా కూడా, ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రజలంతా కూడా చూస్తున్నారు. రెండోది, వడ్డీతో సహా చెల్లిస్తావా? అయ్యా, నువ్వు ముందు వడ్డీతో సహా చెల్లించేటప్పుడు నీ చెల్లి గురించి నువ్వు మాట్లాడేసి వడ్డీతో సహా చెల్లిస్తావు. కానీ ఎందుకంటే నువ్వు చెల్లి గురించి కూడా ఈరోజు మొన్న గత నా ఒక వారం క్రితం కూడా చెల్లికి ఎంత అసభ్యంగా మాట్లాడిస్తున్నారో ప్రజలంతా చేస్తున్నావు. ఇంకొకటి, బీసీ మహిళ అని నీకు గుర్తొచ్చేటప్పుడు ఆనాడు పంచుమర్తి అనురాధ గారు ప్రెస్ మీట్లో కూర్చొని ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు డిబేట్లో ఉన్నప్పుడు నీ మల్లాది విష్ణు ఎంపీగా సారీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె మాట్లాడుతుంటే కొన్ని క్వశ్చన్లు మాట్లాడుతుంటే నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ నేలి కోస్తాను, నిన్ను వచ్చి చెప్పుతో కొడతానన్నాడే. ఆ రోజు బీసీ మహిళ నీకు గుర్తు రాలేదా సైకో జగన్మోహన్ రెడ్డి? అంటే ఇప్పుడు నీకు బీసీ మహిళలు గుర్తుకొస్తున్నారు. నీ సైకో ప్రభుత్వంలో బీసీలు గుర్తు రాలేదు, నీ సైకో ప్రభుత్వంలో మైనార్టీలు గుర్తు రాలేదు, నీ సైకో ప్రభుత్వంలో ఆనాడు ఎస్సీలు కనపడలేదు, నీ సైకో ప్రభుత్వంలో అక్కడ ఏ జాతి కూడా నీకు కనపడలేదు, ఒక రెడ్డి జాతి తప్ప ఏ జాతి కూడా నీకు కనపడలేదా? అరే సైకో, ముందు నీ చిన్న మెదడు పాడైపోయి ఉంది, నువ్వు లండన్లో ట్రీట్మెంట్ చేయించుకుంటావు, నువ్వు అది బాగు చేయించుకో. నువ్వు వడ్డీతో సహా చెల్లించదు కాదు, నీ పదకొండు సీటుల్లో నీ సీటుతో సహా నువ్వు కాపాడుకో. కాపాడుకున్న తర్వాత నువ్వు మాట్లాడు. నీకు రాజకీయం చేత కాదు, ఎందుకంటే ఇంటర్కి తక్కువ టెన్త్కి ఎక్కువ. నువ్వు ఆ చదివిన చదువు, నీ చదువులో రాజకీయం అనేది ఎక్కడ ఉందా? నీ రాజకీయంలో గుండా రాజకీయం, హత్య రాజకీయం, మానభంగాల రాజకీయం, డబ్బు రాజకీయం. నువ్వు డబ్బు చూస్తే నువ్వు కన్న నీ తోడు పుట్టిన నీ నీ తండ్రికి తోడు పుట్టిన బాబాయికి నువ్వు గొడ్డల పోట్లు వేసిన వాడివి నువ్వు. నువ్వు రాజకీయం కోసం నీ తల్లికే పక్కన తరిమిచ్చేసిన రాజకీయం నువ్వు. నీకు జన్మిచ్చిన తల్లికే ఎల్లగొట్టిన వాడివి నువ్వు. ఈ తల్లుల గురించి, ఈ చెల్లెల గురించి, ఈ అక్కమ్మ చెల్లి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నీకు మాటలు ఎట్లా వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాము. ఒకటే అడుగుతున్నాం, జగన్ సైకో, నీకు ఒక మాట మాట్లాడుతున్నావు, నువ్వు ఈ కూటమి గురించి, ఈ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మేం పథకాల గురించి పక్కదావ తెప్పిస్తున్నాం, మేమా? మాట తప్పిన వాడివి నువ్వు. ఆనాడు నువ్వు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని వితంతులకి వికలాంగులకి అన్ని చెప్పి నువ్వు మాట తప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు రెండు వందలు పెంచి ఐదేళ్లు చేసిన ఘనత నీది. నారా chandrababu naidu గారు ఏ రోజు మాటిచ్చారో ఆ రోజు నుంచే ఎలక్షన్ ముందు మాటిచ్చారు. మూడేళ్లే ముందు ఆ వెయ్యి రూపాయలు కలిపేసి నాలుగు వేలతో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత నారా chandrababu naidu గారిది. అరే నారా chandrababu naidu గారు చేసిన రాజకీయంలో అనుభవం అంతా వయసు లేదు. నువ్వు నువ్వు బాబు గురించి మాట్లాడుతున్నావా? నువ్వు నీ ఉలికి నువ్వు ఏదో చేయాలని ఆనాడు కూడా మచ్చలేని నాయకుడు మా నారా chandrababu naidu గారు నీలాగా అవినీతిలు చేయలేదు, నీలాగా గొడ్డుల పోట్లకి వెళ్ళలేదు, నీలాగా నీలాగా హత్యా రాజకీయం చేయలేదు. ఆయనకి తీసుకెళ్లి యాభై రెండు రోజులు నువ్వు జైల్లో పెట్టి ఏదో చేయాలని చేస్తే ప్రజలు నీకు ఇక్కడ బుద్ధి చెప్పారు. ప్రజలు నీకు మడత పెట్టేసి ఎక్కడో బంగాళాఖాతంలో కలిపేశారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయంలో బతకాలా ఉండాలా, నీ ఉలికిని కాపాడుకోవాలంటే ఓకే, ఏ రకంగా మాట్లాడతావు రా. మీరు ఏం సంక్షేమాలు ఏం చేస్తున్నారు, chandrababu naidu మీరు ఏం ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు అట్లా మాట్లాడు, నీకు హర్షిస్తారు జనాలు. నువ్వు రెచ్చగొట్టేసి రెపరెపలాడిస్తాను గొడ్డల పోటంటే బాబు ఇక్కడ గ ఇక్కడ చేతిలో గాజులు వేసుకొని ఎవరు లేరు. నీకు ఐదు కోట్ల మంది ప్రజలు రెపరెపలాడిచేసి నీకు పదకొండు సీట్లకు పంపించారు, అది చూసుకో నువ్వు.
అంటే మేడం, మీ chandrababu naidu ప్రభుత్వం తప్పు చేస్తుంది కాబట్టి మేము ప్రజలందు ప్రజల నుండి వాళ్ళ మేము మాట్లాడుతున్నాము. తప్పు చేస్తే మేము అది అడిగే ప్రశ్న హక్కు మాకు లేదా, అది గుర్తుపెట్టుకు చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నాం కదా, అసలు ఎలా చూడొచ్చు?
ప్రజల్లో అడిగే హక్కు కాదు, పౌరుడిగా నువ్వు ఎవరైనా అడిగే హక్కు ఉంది, దానికి కాదు అనరు. ఏ రకంగా అడుగుతున్నావు నువ్వు? ప్రజల దగ్గర రా, ప్రజల దగ్గరకు వచ్చేసి మీకు చెప్పిన పథకాలు వస్తున్నాయా లేవా, అమ్మ పెన్షన్ చెప్పారు ఇస్తారా లేదా, అమ్మ అమ్మకు వందనం చెప్పాడు, మీ ఇంట్లో బిడ్డలందరికీ వచ్చిందా లేదా నువ్వు అడుగు. అట్లాంటి విషయాలు అడుగు. కానీ నువ్వు మీ వాడు ఒకడు అంటాడు, పనికిరాని సైకో వాడు ఒకడు, వాడికి ఏంటంటే ఇప్పుడు వాడు అనేది ప్రజల్లో కనబడాలా, వాడు బందర్లో వాడికి వాడికి అక్కడ ఖతం చేసేశారు. బందర్ ప్రజ బందర్లో బందర్లో ప్రజలంతా కూడా వాడికి అడ్రస్ లేకుండా చేశాడు ఆ తొర్రిగాడికి. వాడంటాడు కన్ను కొడితే నైట్ నైట్ లేపేయాలంట. అంటే కన్ను కొట్టేసి నైట్ నైట్ చాలా మందిని లేపేశాడు. కన్ను కొట్టేసి నైట్లు నైట్లు చాలా మందికి ఇచ్చి పంపించాడు ఇంట్లో నుంచి. కన్ను కొట్టేగా కొన్ని టన్నులు బియ్యము, కొన్ని టన్నులు లక్షల బీద వాళ్ళు బతికే బియ్యం కూడా అమ్ముకొని తినేసి ఆనాడు మొన్న కేసులు పెడుతుంటే నీతి జాతి గల్లవాడు మా నారా chandrababu naidu గారని ఆడబిడ్డలకి లాగకూడదు బయటికి, ఆడబిడ్డల పేర్ల మీద ఏ కేసులు పెట్టకూడదు అన్నారా. అరే ఘనత అది chandrababu naidu. అది chandrababu naidu మాట్లాడే విధానం చూసి మీరు నేర్చుకోండి రాజకీయాల్లో. ఎందుకంటే కుక్కల్లాగా వాగేసి నక్కలాగా ఇట్లా చించుకుంటే మేమే ఎంత పెద్ద తోపులాగా అనుకుంటే ప్రజలు ఇక్కడ మీకు ఎవరు కూడా దగ్గర తీయటానికి సిద్ధంగా లేరు. మీ అందరూ కూడా మీ రాజకీయం కాదు, మీ రాజకీయ భూస్థాప ఎప్పుడో గత పదమూడు నెలల క్రితమే అయిపోయింది. మీరందరూ కూడా వెళ్ళి చక్కగా ఎక్కడో దేశాలు తిరుగుతున్నారుగా, అది తిరగండి. మీరు రాజకీయం కోసం మాట్లాడాలంటే ప్రతి నాయకుడికి ఒకటే చెప్తున్నాం, రాజకీయం కోసం మాట్లాడాలంటే ప్రజల్లో రండి, మీ ప్రజా ప్రజల్లో వచ్చి ప్రజాగళంలో మాట్లాడండి, ప్రజలకి ఏం అందుతున్నాయి ఏం లేదని ఆ రకంగా మాట్లాడండి. దానికి సమాధానం ఇయటానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
అంటే మనం ఈ రోజున రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తల మీద వాళ్ళ శ్రేణుల మీద కావాలని కక్షపూరితంగా కేసులు పెట్టినారు, అరెస్టులు చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. పక్కన chandrababu naidu సూపర్ సిక్స్ పథకాలు ఏమి అమలు చేయట్లేదు, అందరు ప్రజలను మోసం చేస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
మోసం చేయటం అనేది నారా chandrababu naidu గారు అంటా వంట కూడా లేదు. మోసం అంటే ఎవరంటే సైకో జగన్మోహన్ రెడ్డి, మోసం అంటే ఎవరంటే సైకో కుటుంబంలో ఉన్న మోసం. మోసం చేశామా? ఇప్పుడే చెప్తుంది, సూపర్ సిక్స్ పథకాల్లో అమ్మకు వందనం అంటే వేసామా లేదా? సూపర్ సిక్స్ పథకాల్లో గ్యాస్ సిలిండర్లు అంటే మూడు ఉచితాలంటే ఇచ్చామా లేదా? సూపర్ సిక్స్ పథకాల్లో పింఛను పెంచుతున్నామంటే ఇచ్చామా లేదా? సూపర్ సిక్స్ పథకాల్లో ఇలా డ్వాక్రా మహిళలకి ఏ రకంగా చూసా అవి చూడండి మీరు. నీలాగా నవరత్నాలని గంజారత్నం, హత్యాచార రత్నం, మానభంగ రత్నం అట్టని రత్నాలు చేసింది మీరు. మీరు ప్రజల కోసమా? ఇవాళ ప్రజలు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఎంత సంతోషంగా, అదిగాక అర్ధరాత్రి పదకొండైనా పన్నెండైనా కూడా ఆడవాళ్ళు చాలా సుఖంగా వెళ్తున్నారు. నీ ప్రభుత్వంలో ఆడపిల్ల కాలేజీకి వెళ్ళేసి పిల్లకి కాలేజీకి పంపించి ఇంటికి వచ్చిన దాకా కూడా భయపడేవాళ్ళం. నాలుగేళ్ళ పిల్ల బయట ఆడుకుంటుండే పిల్ల ఉందో లేదని కూడా భయపడేవాళ్ళం. ఆనాడు మేము ఐదు ఏళ్ళు ఐదు సంవత్సరాలు కూడా ఏ రాజకీయంలో, సైకో రాజకీయంలో ఈ పాలన ఎప్పుడు వెళ్ళిపోద్దని ఎదురు చూసాం. ఇవాళ కరెంటు ఛార్జీలు ఆనాడు నువ్వు ఏ రకంగా పెంచేసి కొన్ని వేల లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళావు. అయినా కూడా బాబు గారు కరెంటు ఛార్జీల మీద కూడా తగ్గింపు వేశారు. ఈనాడు మరి ఇంకొకటి ఉప్పు రేట్లు, పప్పు రేట్లు ఆనాడు నీ ప్రభుత్వంలో ఒక కేజీకి మంచి నూనె కేజీకి నువ్వు తొంభై అరవై రూపాయలు పెంచావు. ఈనాడు chandrababu naidu కేజీకి అరవై రూపాయలు తగ్గించారు. అది రమ్మ chandrababu naidu ప్రభుత్వం అంటే, అది ఘనత. నీ గురించి సైకో గురించి నువ్వు chandrababu naidu కలిపితే ఏ రకంగా నువ్వు అనుకుంటున్నావు? నీకు నక్కకి నాగలోకానికి ఎంత తేడా. chandrababu naidu గారు ఒక సింహం, సింహం లాంటి వాడికి ఈ కుక్క వచ్చి ఎన్ని వాగినా కూడా పిచ్చి కుక్కలాగా జనాలు తరిమేస్తారు, తరిమి తరిమి కొట్టారు.
అంటే మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే అప్పుల పాలు అయిపోయింది, ఇంకో శ్రీలంక అయిపోయిందని చెప్పి మాట్లాడారు. ఈ రోజు చంద్రబాబు వచ్చాక మీరు చేసింది అప్పు కాదు, ఇప్పుడు ఏ లంక అవుతుందని చెప్పని జగన్ అంటున్నాడు.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకొచ్చి ఎక్కడ పంచాడు, ఏం చేశాడు అనేది మీరు చూపించండి. ఇవాళ chandrababu naidu గారు అప్పులు విదేశాల నుంచి అప్పులు తెచ్చినా కూడా ఏ ఎక్కడెక్కడ అభివృద్ధి చెందుతుందనేది ప్రతి కంటికి మీకు చూపిస్తున్నాము. కళ్ళకి కట్టినట్టు ప్రతి క్షణం కూడా ఏ అభివృద్ధి ఎక్కడ చెందుతుంది అనేది మీ కళ్ళకి కట్టినట్టు చూపిస్తున్నాం. దాని గురించి మాట్లాడు, అంతే తప్ప నాలుగు వందల రూపాయలు బిర్యానీకి ఇచ్చేసి వంద రూపాయలు పెట్రోల్కి ఇచ్చేసి యువతకి నాశనం చేయబాకు. కుర్రలు యువత జీవితం నాశనం చేస్తే బాధపడేది తల్లిదండ్రులు. నీకేమైంది? కొన్ని లక్షల కోట్లు సంపాదించేసి నువ్వు ఎక్కడికైనా వెళ్ళి బతుకుతావు. ఎందుకంటే అన్ని లక్షల కోట్లు నువ్వు లెక్క చేయకుండా నీ తరతరాలు బతికినంత లక్షల కోట్లు వెనక పెట్టుకొని ఉన్నారు. ఇవాళ బిడ్డ ఇరవై ఏళ్ళ బిడ్డ సంపాదించుకొస్తే తల్లిదండ్రి బా తిని బాగుండే రోజులు ఇవి. ఆ బిడ్డలకి చెడగొట్టబాకు, చెడగొట్టద్దని చెప్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు కానివ్వండి, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అమ్మగా నేను చెప్తుంది ఒకటే, అయ్యా సైకో మాటలు ఇని మీరంతా బోల్తా పడబాకండి. నాలుగు వందల రూపాయల బిర్యానీ కోసం మీరు మీ జీవితాలు నాశనం చేసుకోబాకండి. వంద రూపాయలు ఫిట్టల కోసం మీ జీ మీ భవిష్యత్తు పాడు చేసుకోబాకండి. మీరందరూ కూడా ఆలోచించుకొని మీ భవిష్యత్తు కోసం ఆలోచించుకుంటే మీ భవిష్యత్తులో బాగుండాలంటే ఈ నారా chandrababu naidu గారు సీఎం ఉంటే మీ భవిష్యత్తులో బాగుంటాయి. ఎందుకంటే సైకో గత ఐదు సంవత్సరాలు సైకోకు చూశారు, తరమేశాము, బంగాళాఖాతంలో కలిపేశాను. ఇదే మాటగా ఉండాలా? రేపు రాబోయే రోజుల్లో కూడా యువ నాయకుడు నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ఆయన కూర్చుండా ఏ రకంగా చేస్తారో పరిపాలన చూడండి.
అంటే ఫైనల్గా మేడం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మాట్లాడుతున్నాడు, ఇంకొక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో మీ పార్టీ భవిష్యత్తు మొత్తం అయిపోతుంది, ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కూడా మేమే గెలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లో నీ వడ్డీతో సహా నేను చెల్లిస్తాను అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మా భవిష్యత్తు అయిపోవటానికి ఈయనేమన్నా సో ఇప్పుడు ఇంకొక విషయం అండి, సోదులు చెప్తున్నాడేమో, జాతకాలు చూస్తున్నాడేమో, అంటే జాతకాలు చూసే ఒక ఆఫీస్ పెట్టుకున్నాడేమో. ఈ రాజ్ ఈ వచ్చే సంవత్సరం ఈ నెక్స్ట్ ఇయర్కి ఐదేళ్లకి ఈ ఎంపీ గెలుస్తాడు, ఈ ఎమ్మెల్యే గెలుస్తాడని జాతకం అనేది పెట్టుకున్నాడేమో. ఆ జాతకాలు చూపించుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మంచి డబ్బులే వస్తాయి, మంచి ఆఫీస్ పెట్టుకున్నావు. ఎందుకంటే జాతకాల ఆఫీస్ అనేసి నువ్వు ఎక్కడి నుంచి ఆఫీస్ పెట్టుకున్నావో మీ వాళ్ళందరూ కూడా పిలిచి, అరే ఈ జాతకంలో రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ భవిష్యత్తు లేదు, మళ్ళీ భవిష్యత్తు నా యువ నాయకుడు నారా లోకేష్ గారిది ఉంది, ఆయన సీఎం అవుతున్నాడు అది కూడా చెప్పేసి నీ ఇంత నీ దగ్గర ఉన్న కార్యకర్తలు, నీ దగ్గర ఉన్న నాయకులు బాగుపడతారు.